గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. నిత్యద నారాయణ తీర్థ నిర్మలానంద గోవింద బాలగోపాలకృష్ణ పాహి పాహి. నిత్యద ఏది నిత్యమో దాన్ని నిచ్చువాడు. నిత్యము అంటే శాశ్వతమైనది, ఎల్లవేళలా మారకుండా ఉండేటువంటి ఆ పరతత్వము, మోక్ష సుఖము, దాన్ని ఇచ్చేవాడు నారాయణుడు. ఆ నారాయణుడు నారాయణ తీర్థ నిర్మలానంద, నారాయణ తీర్థుడు అనబడే భక్తునికి నిర్మలమైన ఆనంద స్వరూపునిగా స్ఫురించువాడు. హే గోవింద మాం పాహి. ఈ విధంగా యజ్ఞపత్నులు స్తుతించారు అని పూర్తి చేస్తూ యజ్ఞపత్నుల స్తుతిలో మరొక కీర్తనని కూడా ఇక్కడ చెప్పబోతూ ఈ కీర్తనకి ఆ కీర్తనకి నడుమ ఇంకొక శ్లోకాన్ని ఆవిష్కరిస్తున్నారు నారాయణ తీర్థులు. యజ్ఞపత్న్యస్తమీశానం లీలాగోపాల విగ్రహం ప్రసాదయంతి యం వేదాః తాత్పర్యేణ ఆమనంతి తే. యజ్ఞపత్న్యస్తమీశానం, ఈ విధంగా యజ్ఞపత్నులు స్తుతించారు. ఎవరిని? ఈశానం లీలాగోపాల విగ్రహం. ఈ రెండు మాటలతో సంపూర్ణంగా కృష్ణతత్వాన్ని తెలియజేస్తున్నారు. ఈశానం, ఇతడు ఈశానుడు అనగా సర్వ జగత్తుకి సృష్టి స్థితులు చేసే పరమేశ్వరుడు. ఇది ఈశాన శబ్దానికి అర్థం. ఇక రెండవది లీలాగోపాల విగ్రహం. ఇక్కడ ఈశ్వరుడు సృష్టి స్థితులు చేసేవాడు అంటే ఆయనకి ఏ రూపము లేకుండా ఉండవచ్చు, ఏ రూపమైనా స్వీకరించవచ్చు. ఇప్పుడు స్వీకరించిన ఈ రూపము ఈయన ఈశ్వరుడు అయినప్పటికీ కూడా లీలగా స్వీకరించిన గోపాల విగ్రహం ఇది. లీలగా అంటే తన స్వతంత్రతతో ఆవిష్కరించుకున్నటువంటి రూపం ఇది. నిజానికి ఏ రూపము లేనటువంటి వాడు ఇతడు. బాలగోపాల మా ముద్ధర కృష్ణ పరమ కళ్యాణ గుణాకర నీరద నీల కళేబర నిరుపమ కౌస్తుభ కంధర బాలగోపాల మా ముద్ధర కృష్ణ పరమ కళ్యాణ గుణాకర. మాం ఉద్ధర, ఇది దీనిలో నూతన భావం. అంటే నన్ను ఉద్ధరించు. ఉద్ధరించడం అంటే అర్థం ఏంటి? ఈ ఉద్ధరించడం అనే మాట లోకంలో కూడా వాడుతూ ఉంటాం మనం. ఉద్ధరించుట అంటే పైకి తీయుట అని అర్థం. క్రింద పడిపోయిన వాడిని పైకి తీయడాన్ని ఉద్ధారణ అని అంటారు. మనం క్రింద పడి ఉన్నాం. క్రింద అంటే అజ్ఞానంలోని సంసారంలోని పడిపోయి ఈ మోహార్ణవంలో ఎవరైతే మునిగిపోయి ఉన్నారో వారిని పైకి తీయడమే ఉద్ధరణ అంటే. అలా పైకి తీయగలిగేవాడు ఆ బాలగోపాలుడైన శ్రీకృష్ణుడు. అందుకే మాం ఉద్ధర, నన్ను ఉద్ధరించు.
నిరుపమ కౌస్తుభ కందర, కౌస్తుభంతో ప్రకాశిస్తున్నటువంటి శరీరము గలవాడు నీలమేఘ శ్యాముడు అయిన కృష్ణ నన్ను ఉద్ధరించు. భక్తుల పాలిటి చందనమితడు. చందనము అంటే కల్పవృక్షము అని అర్థం. కల్పవృక్షాలకున్న పేర్లలో చందనము, పారిజాతము ఇత్యాది నామములు ఉన్నాయి. అందుకే భక్త చందన అంటే భక్తుల పాలిటి కల్పవృక్షము. సురబృంద రచిత బహువందన, దేవతా సమూహములు వివిధముల నమస్కారాలు చేస్తున్నాయట. అంటే అనేక రకాలుగా నమస్కారాలు చేస్తున్నాయి. ఆ నమస్కారాల్లో కూడా బహువిధములైన రీతులున్నాయి. సాష్టాంగ నమస్కారం మొదలుకొని ప్రణామ అంజలి వరకు వివిధములైన నమస్కార రీతులున్నాయి. అదేవిధంగా ఆర్తితో చేసే నమస్కారం ఉన్నది, భక్తితో చేసేది, ప్రేమతో చేసేది, ఎరుకతో చేసేది, భీతితో చేసేది, ఇన్ని రకాల నమస్కారాలు ఉన్నాయి. ఒక్కసారి ఆ విశ్వరూపాన్ని చూసినప్పుడు ఆ విశ్వరూపుడైన శ్రీకృష్ణునికి అనేక రకమైన దేవతలు, గంధర్వులు అందరూ నమస్కరించడం కనబడుతుంది. అందుకే సర్వే నమస్యంతి చ సిద్ధ సంఘాహ, ఇలా వివిధములైన దేవతా గణములు వివిధ విధాలుగా నమస్కరిస్తున్నారు గనక ఆ నమస్కార భావాన్ని ఇందులో ఆవిష్కరించారు. మనందరికీ ఐశ్వర్యం కావాలి, ఐశ్వర్యాన్ని ఆశ్రయించుకుని ఉంటాం. కానీ ఐశ్వర్యాధిదేవత లక్ష్మీదేవి మాత్రం ఆ కృష్ణుని ఆశ్రయించుకున్నది. అనగా కృష్ణుని శరీరం అంతా ఐశ్వర్యమయంగా ఉన్నది, ప్రకాశమయంగా ఉన్నది, శోభాయమానంగా ఉన్నది. అందుకే వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ అని వర్ణిస్తూ వెంకటేశ్వరుని కీర్తిస్తారు. ఆయన ముఖంలో భాగ్యలక్ష్మి ఉంది, చేతిలో దానలక్ష్మి ఉన్నది, ఆయన ధరించిన ఆయుధాల్లో వీరలక్ష్మి, శౌర్యలక్ష్మి ప్రకాశిస్తున్నది, హృదయంలో కారుణ్యలక్ష్మి ఉంది అంటారు. అలాగే పరమాత్మ నుండి ప్రకటింపబడే దివ్యభావములన్నీ ఆ మహాలక్ష్మీదేవి యొక్క స్వరూపములే. అందుకే ఇందిరా మందిరా భక్త సుందర హృదయారవింద భృంగ, భక్తుల యొక్క సుందరమైన హృదయ పద్మంలో తుమ్మెద వంటివాడా అని సంబోధన చేశారు. ఇక్కడ భక్తుల హృదయం చాలా సుందరంగా ఉంటుంది, పద్మంలా ఉంటుందట. అలాంటి సుందరమైన భక్తుల హృదయ పద్మంలో ఈయన తుమ్మెదలా ఆడుకుంటున్నట్ట. ఇందులో ఉన్న భావం ఏంటంటే భక్తులు తమ హృదయంలో భగవంతుని ధ్యానిస్తూ ఉన్నారు అని అర్థం. ఆ ధ్యానిస్తున్నప్పుడు ఆ హృదయంలో ఆడుకుంటున్నది ఆ కృష్ణుడే. కృష్ణుడు ఎలా ఉంటాడు? నీలకాంతితో ఉంటాడు. ఆ నీలకాంతితో ఉండడం అంటే తుమ్మెదలాగే ప్రకాశిస్తున్నాడు. అందుకే భృంగ అనే శబ్దాన్ని చాలా ఔచిత్యవంతంగా ప్రయోగించారు. ఈ విధంగా నల్లని మేనికాంతితో తుమ్మెదలా ఉంటాడు శ్రీకృష్ణుడు. అలాంటి కృష్ణరూపం హృదయంలో ధ్యానిస్తున్నప్పుడు ఎలా ఉన్నదంటే ఆ నిర్మలంగా ఉన్నటువంటి హృదయ పద్మంలో ఆ నీలకాంతులతో ప్రకాశిస్తూ తుమ్మెదలా ఉన్నాడని ఒక అర్థం. ఇంకొక అర్థం ఏంటంటే పద్మంలో తుమ్మెద అని చెప్పడంలో పద్మంలో ఉన్న మకరందాన్ని తుమ్మెద ఆస్వాదిస్తుంది. అలాగే భక్తుల హృదయంలో ఉన్న ఆ భక్తి అనే మకరందాన్ని ఆ పరమాత్మ ఆస్వాదిస్తూ అనుగ్రహిస్తాడు. భక్తినే భగవంతుడు స్వీకరిస్తాడు. ఆ భక్తి ఎక్కడుంటుంటే భక్తుల హృదయ పద్మం లోపల మకరందంలా ఉంటుంది. కనుక పద్మంలో మకరందం ఉన్నట్టుగా భక్తుల హృదయ పద్మంలో భక్తి ఉన్నది. ఆ భక్తిని ఆస్వాదించే తుమ్మిద వంటి వాడు శ్రీకృష్ణుడు. భక్తి మకరంద నందిత గోపికా బృంద, ఇది స్పష్టం చేస్తూ భక్తి మకరంద నందిత అని శబ్దం వేశారు. భక్తి అనే మకరందానికి ఆనందించి తిరుగుతున్న తుమ్మెద వంటి వాడా.
గోపికా బృందంతో విహరిస్తున్నవాడా. ఇక్కడ కొన్ని జతులు ప్రయోగించారు. ఈ జతులు నిజానికి పాడేటప్పుడు ఆడేటప్పుడే చదవాలి, పఠించేటప్పుడు అవసరం లేదు. కానీ ఇందులోని శబ్దజాలంలో కొన్ని కొన్ని సాహిత్యములు కూడా కలిసిపోయి ఉన్నాయి కనుక చెప్పుకుంటున్నాం. తాంతాహత ధైధత్తాం తక్కతో ధిమ్మిణాంగిణతో ధిమ్మిరే తక్కత్తో ధిమ్మి దిమికటతో ధిమ్మిరే తక్కత్తో దిగిణాంగంగణత్తోం గదిర్గుడు దదిర్గుడు దుత్తంగ తోదిగణంగత్తిరు తొంగ దిర్గుడు దది కిటకిట దిగణతోం బాలగోపాల మాం ఉద్ధర కృష్ణ పరమ కళ్యాణ గుణాకర. ఈ విధంగా వివిధమైన జతులతో ఒక విస్తారమైన కీర్తన ఇక్కడ రచించారు. ఈ విస్తారం అనేది యజ్ఞపత్నులు స్తుతిస్తున్న కృష్ణ రూపాన్ని చెప్పడమే కాదు, ఆ మిషతో ఒక నాట్య రూపంగా కృష్ణుని యొక్క సౌందర్యాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఆ నటనా సౌందర్యాన్ని నాట్యంగా గానంగా చూపించినప్పుడే ఈ జతులతో చెప్పుకోవాలనే విషయం తెలిసినప్పటికీ కూడా సాహిత్య రూపంగా ఈ శబ్దము చెవిలో పడితే స్వామి యొక్క దివ్యమైన ఆ ఆనంద తాండవ మూర్తిని ఆవిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది.